ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఆషాఢ పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. ఆషాఢ పౌర్ణమి నాడు వేదవ్యాస మహర్షి జన్మించాడు. వేదవ్యాస మహర్షి గురువులకే గురువు, జగద్గురువు. అందువలననే వ్యాసం వందే జగద్గురుం అని అంటారు. గురు పరంపరలలో తమ గురువులలో వేదవ్యాస మహర్షిని సందర్శించుకుని తమ గురువులను పూజించటం ప్రత్యేకముగా ఆషాఢ పూర్ణిమ నాడు తమ గురువులను పూజించటం భారతదేశంలో ఒక సాంప్రదాయముగా వస్తున్నది. వేదవ్యాసుడు ఎవరు? వేదవ్యాసుడని ఎందుకు పేరు వచ్చింది? ఎంతమంది వేదవ్యాసులు ఉన్నారు? పురాణాలలో చెప్పబడిన విషయాలను తెలుసుకుందాం. వ్యాసుడు అనేది ఒక వ్యక్తి యొక్క పేరు కాదు, అది ఒక పదవి. మహాభారతం ఆది పర్వంలో వేదవ్యాసుడు అని ఎందుకంటారో చెప్పబడింది. పాదాపసారిణం ధర్మం సతు విద్వాన్ యుగే యుగే ఆయు శక్తించ మర్త్యానాం యుగావస్థామవేక్ష్య చ బ్రహ్మణో బ్రాహ్మణానాం చ తథా అనుగ్రహకాంక్షయా వివ్యాస వేదాన్ యస్మాత్ తస్మాత్ వ్యాస ఇతి స్మృతః.
యుగయుగానికి ఒక్కొక్క పాదం చొప్పున లోపిస్తున్నటువంటి ధర్మాన్ని, మానవులకు లోపిస్తున్న ఆయుష్ శక్తులను, యుగాల దురవస్థలను చూచి వేదాలను బ్రాహ్మణులను అనుగ్రహింపదలచి వేదాలను విస్తరింపచేశాడు. అందువల్ల అతడు వేదవ్యాసుడు అని ప్రసిద్ధి చెందాడు. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుని నాలుగు ముఖాల నుండి నారాయణుడు వేద విద్యను ప్రసరింపచేశాడు. వాటిని లోకాలలో వ్యాపింపచేయటానికి మహావిష్ణువే తన అంశతో ఒక తేజస్విని ఆవిర్భవింపచేశాడు. అతని పేరు అపాంతరతముడు, అంటే లోపలి చీకటిని తొలగించేవాడు, అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు. మహావిష్ణువు ఆ అపాంతరతమునితో, నీవు సావధానుడవై వేదాలను విని వాటిని విభజించు. పుత్ర వేదవ్యాస, నాకు ఆ విధముగా సంతోషాన్ని కలుగుచేయి అని మహావిష్ణువు అపాంతరతమునితో చెప్పాడు. కనుక ఈ అపాంతరతముడు మహావిష్ణువు యొక్క మానసపుత్రుడు. ఈ అపాంతరతముడే వివిధ కాలాలలో వివిధ పేర్లతో అవతరించి లోకంలో వేద ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. ప్రస్తుతము నడుస్తున్నటువంటి కాలము శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరము జరుగుతోంది. ఈ వైవస్వత మనువు కాలంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది ద్వాపర యుగములు గడిచిపోయినాయి. ప్రతి ద్వాపర యుగంలో ఒక వ్యాస మహర్షి అవతరించి వేదములను విభజిస్తాడు. ఈ విషయాలన్నీ విష్ణు మహాపురాణం మూడవ అంశం మూడవ అధ్యాయంలో వివరంగా చెప్పబడ్డాయి. మైత్రేయ మహర్షి పరాశర మహర్షిని అడిగాడు, మహాముని, ఏ ఏ యుగాలలో ఎవరెవరు వ్యాసులయ్యారో వారిని గురించి వినాలని ఉంది, చెప్పమని అడిగాడు. అప్పుడు పరాశర మహర్షి చెప్తున్నాడు, వైవస్వత మన్వంతరంలోని ద్వాపర యుగాలలో ఇరవై ఎనిమిది సార్లు పునః పునః మహర్షులు వేద విభజనం చేశారు. ఓ మైత్రేయ, ద్వాపర యుగాలలో ఆ విధంగా వేదాలను నాలుగుగా విభజించి వెళ్ళిన ఇరవై ఎనిమిది మంది వేదవ్యాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గురించి చెప్తాను విను. మొదటి ద్వాపరంలో బ్రహ్మదేవుడే స్వయముగా వేదాలను విభజించాడు. అంటే మొదటి ద్వాపరంలో బ్రహ్మదేవుడే వేదవ్యాసుడు. రెండవ ద్వాపరంలో ప్రజాపతి అంటే మనువు వేదవ్యాసుడయ్యాడు. మూడవ ద్వాపరంలో శుక్రాచార్యుడు వేదవ్యాసుడు. నాలుగవ ద్వాపర యుగంలో బృహస్పతి వేదవ్యాసుడు. ఐదవ ద్వాపర యుగంలో సవిత అంటే సూర్యుడు వేదవ్యాసుడు. ఆరవ ద్వాపర యుగంలో మృత్యు ప్రభువు వేదవ్యాసుడు. ఏడవ ద్వాపర యుగంలో ఇంద్రుడు. ఎనిమిదవ దానిలో వశిష్ఠుడు. తొమ్మిదవ దానిలో సారస్వతుడు. పదవ దానిలో త్రిధాముడు వ్యాసులు. పదకొండవ ద్వాపరంలో త్రిశిఖుడు. పన్నెండవ ద్వాపర యుగంలో భరద్వాజుడు. పదమూడవ ద్వాపర యుగంలో అంతరిక్షుడు. పద్నాలుగవ ద్వాపర యుగంలో వర్ణి అనేవారు వేదవ్యాసులు. పదిహేనవ ద్వాపర యుగంలో త్రయ్యారుణుడు. పదహారవ యుగంలో ధనంజయుడు. పదిహేడవ దానిలో క్రతుంజయుడు. పద్దెనిమిదవ దానిలో జయుడు వ్యాసులు. తరువాత అంటే పంతొమ్మిదవ దానిలో భరద్వాజుడు. ఇరవైవ దానిలో గౌతముడు. ఇరవై ఒకటవ ద్వాపర యుగంలో హర్యాత్ముడు. ఇరవై రెండవ ద్వాపర యుగంలో వాజశ్రవుడు. ఇరవై మూడవ ద్వాపర యుగంలో సోమ సుష్మ తృణబిందుడు వ్యాసుడు. ఇరవై నాలుగవ ద్వాపర యుగంలో భార్గవ వృక్షుడు అంటే వాల్మీకి మహర్షి వ్యాసుడు. ఇరవై ఐదవ ద్వాపర యుగంలో శక్తి మహర్షి. ఇరవై ఆరవ ద్వాపర యుగంలో పరాశరుడు. ఇరవై ఏడవ ద్వాపర యుగంలో జాతకర్ణుడు. ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలో కృష్ణద్వైపాయనుడు వ్యాసులు. ఇరవై తొమ్మిది అంటే భవిష్యత్ రాబోయే ద్వాపర యుగంలో అశ్వత్థామ వ్యాస మహర్షి అవుతాడు అని పరాశర మహర్షి మైత్రేయునకు తెలియచేశాడు. అయితే ప్రస్తుతము జరుగుతున్న ఈ ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలో ఈ వేదవ్యాస మహర్షి అసలు పేరు కృష్ణుడు. పరాశర మహర్షికి సత్యవతికి జన్మించినటువంటి మహాత్ముడు. యమునా నది ద్వీపములో జన్మించాడు. అందుకని ఈయనని కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. తరువాత ఈయన బదరీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఆశ్రమాన్ని ఏర్పరచుకొని పురాణాలని బ్రహ్మసూత్రాలని అన్నిటిని అక్కడ రచన చేశారు. బదరీ క్షేత్రంలో ఉన్నాడు కనుక బాదరాయణుడు అని కూడా ఈయన్ని పిలుస్తారు. ఒకే రాశిగా ఉన్న వేదములను నాలుగు వేదములుగా విభజించాడు. అందువల్ల వేదవ్యాసుడు అని పిలువబడ్డాడు.
ఈ ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలో జన్మించిన ఈ కృష్ణద్వైపాయనుడు ఆషాఢ పూర్ణిమ నాడు జన్మించాడు. ఈయన గురువులకే గురువు, జగద్గురువు. కనుక ప్రతి సాధకుడు తమ గురువులలో వ్యాస మహర్షిని సందర్శించుకుంటూ ఈ రోజున తమ గురువులను ఆరాధించుకునేటువంటి సాంప్రదాయం భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. వ్యాస పూర్ణిమ నాడు మనమందరము కూడా వ్యాస మహర్షి రచించిన ఏదో ఒక గ్రంథాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి వేదవ్యాస మహర్షిని స్మరించి అవకాశము ఉంటే షోడశ ఉపచార పూజని చేసి ఆ మహర్షి యొక్క అనుగ్రహ ఆశీస్సులను పొందుదాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.